వచ్చారు. జనరల్గా ఏమైపోతుందంటే నడుము సమస్య అనేసరికి చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. నడుము నొప్పి అన్నింటినీ ఒకలాగా మనం డివైడ్ చేయడం, లెవెల్ వైజ్ మనం ఫస్ట్ దాన్ని మనం సపరేట్ చేసుకోవాల్సి ఉంటుంది. డిస్క్ ప్రాబ్లంలో ఉన్నారా, ఇలా ఉన్నారా, డిస్క్ సీక్వెస్ట్. ఇంకా మీకు సింప్లిఫైగా నేను చెప్పాలి అంటే నాలుగు స్టేజ్లు, ఒకటో ఒకటో లెవెల్, రెండో లెవెల్, మూడో లెవెల్, నాలుగో లెవెల్, ఇలా నాలుగు లెవెళ్ళు ఉంటాయి. ఏ లెవెల్లో ఉంటున్నారు? ఇప్పుడు సపోజ్ ఇప్పుడు ఇక్కడ మీకు కనబడుతుంది చూసారా, రెడ్గా బయటకు వచ్చింది, ఇది డిస్క్ బల్జ్ సమస్యలో ఉన్నాడు. సో ఈ డిస్క్ వచ్చి నరం మీద ప్రెషర్ పడుతుంది, ఇది సెకండ్ స్టేజ్కి వస్తుంది. ఈ నరం మీద ప్రెషర్ పడ్డప్పుడు ఆటోమేటిక్గా కాళ్ళకి జాలు కానీ తిమ్మిరి కానీ అయిపోతుంది. దీన్ని సయాటికా అని చెప్తాం. సో ఇక్కడ జనాలకి ఇప్పుడు అవగాహన ఎలా అయిపోయిందంటే ఈ వీడియోలో అవి చూడడం వల్ల క్లిక్ సౌండ్ వచ్చేసి రిలీజ్ అయిపోతుంది, కైరోప్రాక్టిక్ వల్ల మనకు రిజల్ట్ వస్తుంది అని చెప్పి వస్తున్నారు. గుడ్. ఎప్పుడు ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇలాంటి రిజల్ట్ మనం వండర్గా చూడొచ్చు. వన్ ఆర్ టూ సిట్టింగ్స్లోనే రిలీఫ్ అయిపోతుంది, జాయింట్ రిలాక్స్ చేసేస్తాం, కైరోప్రాక్టిక్లో రిజల్ట్ అయిపోతుంది. కానీ ఇక్కడ మీరు క్లారిటీగా చూడాల్సింది ఏంటంటే ఇప్పుడు ఇదొక జాయింట్, ఇది స్పైనల్ ప్రాబ్లం, దీన్ని ఈ జాయింట్ ఉంటుంది, ఈ జాయింట్ ఉంటుందండి. ఇప్పుడు జనరల్గా మనం ఏమవుతుందంటే ఈ డిస్క్ ప్రాబ్లం వచ్చినప్పుడు దీనిపై నుంచి ఇక్కడ కండ వస్తుంది. సో ఈ కండ ఏమవుతుంది, ఆటోమేటిక్గా టైట్ అయిపోతుంది. ఇప్పుడు దీనికి రిలేటెడ్ దీనికి రిలేటెడ్ ఇప్పుడు చాలా మందికి ఎంఆర్ఐలో మీరు L four L five problem, L five S one problem చూస్తుంటారు. Only L four L five అంటే ఇవన్నీ, ఇక్కడ ఒకటే ప్రాబ్లం ఉండదు. సో దీంతో పాటు కనెక్టివిటీ టిష్యూస్ ఉంటాయి, దీంతో పాటు కనెక్టివిటీ జాయింట్స్ ఉంటాయి. సో మనం దీన్ని ఒకదాన్నే మనం రెక్టిఫై చేస్తే ప్రాబ్లం అనేది రెక్టిఫై అవ్వాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఇప్పుడు ఇదన్నీ కంబైన్డ్ జాయింట్. ఇప్పుడు ఒక పేషెంట్ నొప్పి ఇక్కడితో వచ్చినప్పుడు ఇది ఆటోమేటిక్గా ఇక్కడ ఏమవుతుంది నొప్పికి, సో ఇది పైకి వెళ్ళడం జరుగుతుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు స్ట్రైట్గా ఉన్న మనిషి నొప్పి వచ్చేసరికి దాన్ని కొంచెం పక్కకు వాళ్తారు, స్ట్రైట్గా నిలబడుతున్న నొప్పి ఎక్కువ అవుతుందని చెప్పేసి పక్కకు వాలడం జరుగుతుంది. అప్పుడు ఈ యాంగులేషన్ అన్నీ మారిపోతాయి. ఇప్పుడు యాంగులేషన్ అన్నీ మారిపోవడం వల్ల సో లింబ్ లెంత్ అంటే కాళ్ళు ఒక ఎగుడు దిగుడుగా వస్తాయి. మీరు చూస్తే వాళ్ళు కొంచెం కుంటినట్టు నడవడం కానీ ఎగుడు దిగుడుగా నడవడం కానీ జరుగుతూ ఉంటుంది. సో అన్నింటిని మనం రెక్టిఫై చేసుకోవాలి. ఒక మనిషి వస్తే నడుము నొప్పి వస్తే మనం కంప్లీట్ స్పైన్ని చూడాలి. సో ఈ లంబార్ రీజన్లో ఏం ప్రాబ్లం ఉంది, థొరాసిక్ రీజన్లో ఏం ప్రాబ్లం ఉంది, సర్వైకల్ రీజన్లో ఏం ప్రాబ్లం ఉందని చెప్పి మనం కంప్లీట్ స్పైన్ని అసెస్ చేసుకోవాల్సి ఉంటుంది. Problem L four L five ఒక చోటే ఉందంటే అది ఒక చోటే ఉన్నట్టు కాదు. సో దానికి అన్ని కనెక్టివ్ టిష్యూస్ ఉంటాయి. సో దీని కనెక్టివ్ టిష్యూ పెల్విక్ బోన్, కంబైన్డ్గా ఈ పెల్విక్ బోన్ మనం చూసినప్పుడు ఒకటి యాంటీరియర్ టిల్ట్ కానీ పోస్టియర్ టిల్ట్ కానీ మారిపోతుంటుంది. ఇప్పుడు మీకు పేషెంట్ చూస్తే ఒక పేషెంట్ ఏమో కొంచెం కాలు పైకి ఉంటుంది, ఒక కాలు కిందకు ఉంటుంది. సో లింబ్ లెంత్ నేను చూపిస్తాను లోపల ఒకసారి. ఇవన్నీ కూడా మనం కవర్ చేసుకోవాల్సి ఉంటుంది. కంప్లీట్ కవర్ చేసుకుంటే కానీ ఒక పేషెంట్ని మనం రెక్టిఫై చేయలేం. ఇది ఇందులో మనం కైరోప్రాక్టిక్ ట్రీట్మెంట్ వాడతాము, ఆస్టియోపతి ట్రీట్మెంట్ వాడతాము. మనకి టైట్ బ్యాండ్స్ అంటే ట్రిగర్ పాయింట్స్. సో ఎలా కూర్చోవాలి ఏంటి, లైఫ్ స్టైల్ కరెక్షన్స్గా చెప్తాము. లైఫ్ స్టైల్ ఎలా మోడిఫికేషన్ చేసుకోవాలి, తన ప్రొఫెషన్కి తను చేస్తున్న ప్రాబ్లమ్కి అన్నింటినీ కూడా మనం సొల్యూషన్ అనేది ఎలా కూర్చోవాలి, సిస్టమ్ వర్క్ చేసేటప్పుడు ఎలా కూర్చోవాలి అని కూడా మనం ఎర్గనామిక్స్. సో ఇక్కడ మెయిన్ ఏంటంటే ఇక్కడ పోస్చరల్ కరెక్షన్లో ఎర్గనామిక్స్ పార్ట్ కూడా చాలా మేజర్ ప్లే చేస్తుంది. ఎలా కూర్చోవాలి, మీ డెస్క్టాప్ ఎంత హైట్లో ఉండాలి, మీ స్క్రీన్ ఎంత హైట్లో ఉండాలి, మీ చైర్ ఎంత కంఫర్ట్లో ఉండాలి, ఎన్ని యాంగిల్లో ఉండాలి, ఇవన్నీ కూడా మీరు లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకుంటేనే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుందండి. చాలా వరకు ఏమనుకుంటారంటే నేను కైరోప్రాక్టిక్ దగ్గరికి వెళ్ళాను, నాకు నొప్పి తగ్గిపోయింది, మళ్ళీ ఇంక జీవితంలో రాకూడదు, లైఫ్ టైం పర్మనెంట్ సొల్యూషన్ మీరు ఇస్తారంటే లైఫ్ టైం పర్మనెంట్ సొల్యూషన్ మీ చేతిలోనే ఉంటుందండి. ఏదైతే మేము లైఫ్ స్టైల్ యాక్టివిటీస్ మేము చెప్తామో అది మీరు మేనేజ్ చేసుకోవడం, సిట్టింగ్ యాక్టివిటీ ప్రతి రెండు గంటలకు కానీ మినిమల్గా ఒక పది నిమిషాలు నడవడం కానీ, అఫ్కోర్స్ మీన్వైల్ మీకు వర్క్ టెన్షన్ కుదరకపోవచ్చు కానీ కొన్ని చైర్లోనే ఒక రెండు నిమిషాలు చేసుకోవాల్సిన ఎక్సర్సైజ్ అవన్నీ కూడా ఉంటే అవన్నీ మీరు చేసుకొని డైట్ ఒకటి, మినిమం మెడిటేషన్ ఒకటి, మినిమల్ వాకింగ్ ఒకటి, ఇవన్నీ చేసుకొని మీరు లైఫ్ స్టైల్ మార్చుకుంటే డెఫినెట్గా మీ పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది.